హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు బ్రౌన్ బ్రెడ్తోన హల్వా చూపిస్తున్నా. నాకు నాలుగే నాలుగు బ్రెడ్లు ఉన్నాయన్నమాట నాతోన. అయితే ఇప్పుడు దీన్ని హల్వా చేసుకున్నా నేను. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. చాలా ఈజీ అనమాట. ఒక 10 మినిట్స్లో మనం దీన్ని చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే నేను నెయ్యిని వేసుకుంటున్నా బాండ్లీలో. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మనం బ్రెడ్ ముక్కల్ని మొత్తము చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని అందులో వేసుకొని వేయించుకోవాలి రోస్ట్గా. దీన్ని ఒకవేళ మీరు పౌడర్ చేసుకోవాలనుకుంటే కూడా చేసుకొని కూడా వేయించుకోవచ్చు. బట్ ఇదే పౌడర్ అయిపోతుంది, మనకు ఉడికేలోపు హల్వా తయారైపోతుంది అనమాట. దీన్ని రోస్ట్ చేసుకునే లోపు నేను ఒక పక్క ఏం చేశానంటే ఒక గ్లాస్ చక్కెర, ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇలాచీలు వేసుకొని పాకం రెడీ చేసుకున్నా. అది మీకు చూపించలేదు, బట్ అందుకే కొలతలు మీకు చెప్తున్నా అనమాట. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ చక్కెర, ఇలాచి. ఇవి బాగా రోస్ట్ అవ్వాలన్నమాట, ఇంకా కలర్లోకి రావాలి. ఓకే, ఇవి రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు దీనిపైన మనం ఆ సిరప్ని పోసేసుకోవాలి, షుగర్ సిరప్ని. నాకు తిక్కుగా పాకం వచ్చేసింది. దీనికి మనకు సరిపడా టేస్ట్ చూసుకొని పోసుకోవాలి. కొంచెం తీయగా మనం ఎట్లా తింటామో అట్లా అనమాట. కొంచెం సిరప్ని పోసుకొని మళ్ళీ దీనిపైన మనం ఒక గ్లాస్ పాలను పోసుకోవాలి. వేడి చేసుకొని చల్లార్చిన పాలన్నమాట ఇవి. ఇప్పుడు బాగా ఉడికించుకోవాలి. మనం ఒక షైనీ కలర్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనకు అర్థమవుతుంది అనమాట అప్పుడే అయ్యింది లేనిది. వాటర్ మొత్తం పోయి షైనింగ్ వస్తుంది అనమాట స్వీట్. ఓకే, నాకు ఇక్కడ రెడీ అయిపోయింది. ఎంత బాగా అయింది చూడండి. షైనింగ్ కూడా బాగా వచ్చింది అండ్ టేస్ట్ కూడా సూపర్ అనమాట. ఇది నేను నాలుగే నాలుగు బ్రెడ్లు ఉంటే చేసుకున్నా. మీరు ఎక్కువ కూడా చేసుకోవచ్చు ఈ స్వీట్ని. మీరు ఒకవేళ పీసులు పీసులు ఉండాలంటే పీసులు పెట్టుకోవచ్చు, లేదంటే దీన్ని పౌడర్ లాగా చేసుకొని కూడా ఈ స్వీట్ని మనం చేసుకోవచ్చు అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి హల్వాని. నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను అనమాట, మీరు కూడా అవే తీసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయన్నమాట. Okay, thank you for watching. మీరు నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీరు తప్పకుండా చేసుకొని కామెంట్ చేయండి నాకు. బాయ్.